Hi, hello, నమస్తే, welcome to on T V, on time on news. Parliament ఎన్నికలు సమీపిస్తుండడంతో ప్రధాన పార్టీలు పోటీపడి ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశాయి. ఈ నేపథ్యంలో మనం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. అయితే మనం ప్రస్తుతం బీబీ నగర్లో ఉన్నాం. బీబీ నగర్లో కొంతమంది బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. వారు మరి ప్రచారాన్ని ఏ రకంగా కొనసాగిస్తున్నారు, క్యామ మల్లేష్ యొక్క విజయం ఏ ఏ దిశగా కొనసాగుతున్నది, మరి ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి బీబీ నగర్ కానీ మొత్తం భువనగిరి పరిస్థితులంతా అన్ని వివరాలు మరి సీనియర్ నాయకులతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అన్న ఏం పేరేనా?
నా పేరు నరహరి అన్న, మంచాల నరహరి.
ఓకే, ఏంటి పరిస్థితి భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీ ప్రచారం?
పింఛన్లని మహిళలకు ఇరవై ఐదు వందలు అని చెప్పేసి బిల్డింగ్ చాలా హామీలు ఇవ్వడం వల్ల ఏం చేయలేకపోయారు.
ఓకే
కానీ ఎందుకు వేసినాంరా ఈ కాంగ్రెస్ పార్టీ ఓటు అని చెప్పేసి ప్రజలలో విరక్తి చెంది క్యామ మల్లేష్ గెలుపు కోసం ప్రయత్నం జరుగుతుంది.
ఓకే, అయితే ప్రజలలో పోయినప్పుడు నిజంగానే తీవ్ర వ్యతిరేకత అనిపిస్తుందా మీకు, లేకపోతే ఇదేదో మామూలుగా నాలుగు నెలలే అవుతుంది కదా అన్న కోణం కూడా కొంత కొంతమంది నుంచి వినపడినటువంటి మాట, ఈ మాటకు మీ సమాధానం?
రైతు బంధు టక్క టక్క పడేదన్న ఆరు నెలలకు ఒకసారి మొన్న పడేది. ఇప్పుడు రోడ్లు బి ఎవరు కొంటలేరు, రోడ్లు కంపల్సరీ కొంటలేరు, కళ్ళల్లో ఎండిపోతున్నాయి ఒడ్లు. కిలోకు మళ్ళీ బస్తాకు నాలుగు కిలోలు కట్ చేస్తున్నారని తెలిసింది.
ఓకే
దానివల్ల బి పార్టీకి ఓట్లు వేయరన్న కాంగ్రెస్ పార్టీకి.
ఓకే ఓకే, మొత్తానికి మరి ప్రచారం ఏ రకంగా కొనసాగుతుందనంటే ఏం చెప్తావు నువ్వు?
సాప కింద నీరులాగా టీఆర్ఎస్ పార్టీ కొనసాగుతుందన్న, కంపల్సరీ క్యామ మల్లేష్ గెలుస్తాడు.
ఓకే రైట్, మళ్ళీ మీ మీ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అన్న నమస్తే, మీ పేరు చెప్పండి.
నా నమస్తే అన్న. నా పేరు రా పంజాల రామారావు, రైమ్ఖాన్గూడ గ్రామ శాఖ అధ్యక్షుడిని.
ఓకే చెప్పండి, క్యామ మల్లేష్ ప్రచారం ఎలా కొనసాగుతుందనంటే ఏం చెప్తావు?
క్యామ మల్లేష్ అన్న గారి ప్రచారం అనేది ఉధృతంగా సాగుతుంది. గత ప్రభుత్వం కాంగ్రెస్ ఇచ్చిన దొంగ హామీలతోటి ప్రజలు నాలుగు నెలల్లోనే విరక్తి చెందిరు. కేసీఆర్ గారి పదేళ్ల పాలన, మా పైలశేఖర్ రెడ్డి గారి పదేళ్ల పాలనలో ఇంతవరకు రాని వ్యతిరేకత ఒక దొంగ హామీలతోటి, దొంగ వాగ్దానాలతోటి ముందుకొచ్చి ప్రజలను మమ్మబెట్టి ఈ గెలుపు వాళ్ళ సాధ్యమైంది. కానీ ఈ నాలుగు నెలలనే పబ్లిక్ అనేది వ్యతిరేకత చాలా వచ్చింది. ఈ మా బో భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం క్యామ మల్లేష్ గారి నాయకత్వంలో మేమందరం ముందుండి మా క్యామ మల్లేష్ గారిని గెలుపు కొరకు కృషి చేస్తున్నాం.
అంటే మీరు వ్యతిరేకత వచ్చిందని అంటున్నారు, నాలుగు నెలల్లోనే వ్యతిరేకత అనేది ఓటు బ్యాంకుకు బీఆర్ఎస్కు వెంటనే మళ్ళీందనంటే ఇది ఎట్లా నమ్మశక్యం అవుతుంది?
వాళ్ళు వంద రోజుల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలలో ఒక ఫ్రీ బస్ తప్ప ఏ ఒక్కటి ఇంతవరకు అమలు కాలేదు.
ఓకే
ఏది రెండు లక్షల రుణమాఫీ కానీ, ఇర ఇరవై ఐదు వందలు లేడీస్కి ఇస్తున్నది అది కానీ, స్కూటీలు కానీ, ఇంకోటి ఇంకోటి గ్యాస్ సిలిండర్ పైన ఐదు వందలకు అనేది స్కీమ్ కానీ ఎలాంటిది ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఈ విధంగా పబ్లిక్ని మోసం చేశారు. రేవంత్ రెడ్డి గారే చెప్తారు, దొంగలను నమ్మి మా కోట్లు వేస్తారు, మేము వాళ్ళని ఆ విధంగానే మోసం చేస్తామన్నారు. అది అనేది పబ్లిక్ బాగా అర్థం చేసుకుని, ఒక దొంగ ఈ విధంగానే పబ్లిక్ని మళ్ళీ మోసం చేస్తాడు, ఆ విధంగానే ఈయనకు తగిన రీతిలో బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో పబ్లిక్ చాలా వరకు ఫిక్స్ అయి ఉన్నారు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా ఈ ఎంపీ ఎలక్షన్లో మాత్రం చేస్తారు.
రైట్. అన్న చెప్పండి అన్న, మీరేమో ప్రచారం బాగా జరుగుతుంది అనేది మీ కొంతమంది కార్యకర్తలు చెప్తున్నటువంటి మాట, మరి మీకు పోటీగా ఎవరు ఉండే అవకాశాలు ఉన్నాయనంటే ఏం చెప్తావు?
ఏ బీఆర్ఎస్ పార్టీకా?
ఎస్.
బీఆర్ఎస్ పార్టీకి పోటీగా ఉండేది ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అందరికీ అర్థమైంది, వీళ్ళు సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలకు అంత నమ్మకం కుదిరే కుదిరే ప్రజలకు నమ్మకం పోయింది ఉన్న నాలుగు నెలలనే. కాబట్టి ఖచ్చితంగా ఇంతకు ముందున్న బీఆర్ఎస్ పార్టీ కూడా తక్కువ మందితోనే పార్టీని గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా ఆ స్వచ్ఛంగా ఉన్న నాయకులు ఖచ్చితంగా నిలబడి బీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా గెలి గెలిపిస్తారు. క్యామ మల్లేష్ అన్న ఖచ్చితంగా గెలుస్తాడు ఎంపీగా. ఆయనకు పోటీగా ఉన్న వాళ్ళు ఎవరు అంతా నాయకత్వం తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. బి బీఆర్ఎస్ క్యామ మల్లేష్ బాగా రాజకీయంగా బాగా ఎదిగిన మనిషి, తెలిసిన మనిషి.
Okay right. మిగతా పార్టీలతో పోలిస్తే మరి మీ ప్రచారం కొంచెం అడపదడప సాగుతుందనే మాట వస్తుంది, దీనికి మీ సమాధానం?
అంటే ఇప్పటి వరకు ఈ నాయక నాయకులు లోకల్లో అందరినీ కలవలేదు, కలుస్తలేరు కాబట్టి వాళ్ళు కొంచెం బ్యాక్లో ఉన్నారు. ఇప్పుడు ఈ విధంగా ముందుకు వస్తే అందరూ అవుట్ రైట్గా వచ్చి ఖచ్చితంగా ప్రచారం చాలా ప్రభావం చూపిస్తుంది.
Okay right. అంటే ప్రధానంగా ఇక్కడ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు కొన్ని విషయాలు అడుగుతూ ఉంటుంటారు, కొన్ని సమస్యలు కూడా అంటారు. అలాంటివి ఏమైనా మీ దృష్టికి తీసుకొచ్చిరా? మీ కార్యకర్తల దృష్టికి కావచ్చు, లేకపోతే మీ అధినాయకత్వానికి కావచ్చు, ఎలాంటి విషయాలు తీసుకొస్తున్నారు ప్రజలు?
అంటే ఇప్పుడు ఈ రైతు బంధు ఒకటి, అది లిమిట్ పెట్టిరు, అదొక విషయం వచ్చింది. ఈ వడ్లది ఒక వాటర్ సమస్య, ఇకపోతే ఈ పింఛన్లు కూడా టైంకి ఇవ్వకపోవడం, ఈ ఫ్రీ బస్ పెట్టిరు కానీ దాంట్లో చాలా ఇబ్బంది పడుతున్నారు జనం. ఇవన్నీ ప్రజలకు శాశ్వతంగా న్యాయం చేసే పనులుగా అప్పటికప్పుడు ఏదో పది రూపాయలు ఇచ్చి ఓడిపించుకునే పనులు హామీలు ఇచ్చారు కాబట్టి అవి ప్రజలకు ఇప్పుడు అర్థమైపోయినాయి.
ఓకే
సరే, కేసీఆర్ చేసిన పది సంవత్సరాల్లో ఒక ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని డెవలప్ చేసుకొచ్చిండు. మిగతా ఐదు సంవత్సరాలు ఈ హామీలు ఇచ్చి వాటిని కొంతవరకు చెప్పినట్టు చెప్పినట్టుగా చేసిండు. కానీ వీళ్ళు ఆ విధంగా చేయలేదు అనేది ప్రజ ప్రజలకు అర్థమైపోయింది.
ఓకే రైట్. అంటే మీరు గెలుపు ఎంత దిశలో ఉంటుందని మీరు ఆలోచిస్తున్నారు?
అంటే పార్టీ గెలుప సీట్లు ఎన్ని సీట్లు వస్తాయి అనేది
అంటే ఇప్పుడు నేను అనేది అదే, ఈ తెలంగాణ మొత్తం కాదు, భువనగిరిలో గెలుపు.
భువనగిరిలో ఖచ్చితంగా క్యామ మల్లేష్ అన్నకు, ఎందుకంటే మా కుర్మా సో బీసీ నాయకుడు, మా కుర్మ కులానికి సంబంధించిన వాడు, అందులో బీసీ నాయకుడు కాబట్టి చాలా ఆయనకు ఇబ్రాహీంపట్నం కానీ అన్ని కాన్స్టిట్యూషన్లో మంచి ఇది ఉన్నది, పట్టు ఉంది.
Okay okay
కాబట్టి సీనియర్ నాయకుడు, మంచి అనుభవం ఉన్న వ్యక్తి, ఇప్పుడున్న వాళ్ళలో ఆయనే అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తాడన్న నమ్మకం మాకుంది.
ఓకే రైట్ సార్, మీరు చెప్పండి, ప్రధానంగా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి వస్తే బూర నర్సయ్య గౌడ్ ఇక్కడ ఎంపీగా ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఎంపీగా ఉన్నటువంటి సందర్భాలు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నటువంటి సందర్భం చూసాం. వీళ్ళిద్దరి దాటుకొని మరి క్యామ మల్లేష్ ఏ రకంగా ఎదుర్కొనే శక్తి ఉందనంటే ఏ రకంగా చెప్తారు మీరు?
నమస్కారం, నా పేరు భుజంగరావు, బీబీనగర్ మండల జాయింట్ సెక్రటరీని. మా క్యామ మల్లేష్ అన్న గెలుపు అనేది చాప కింద నీరులా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్రచారానికి అధికంగా పెట్టి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారమే మాకు ప్లస్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు హామీలు నెరవేర్చలేదు. కాంగ్రెసు ఈ ఆరు హామీలు నెరవేర్చ నెరవేర్చలేదు కాబట్టి వాళ్ళు ఏ ఎక్కడ ఊర్లో పోయినా వాళ్ళు పోయినాక ప్రజలు వాళ్ళను ఎందుకే ఓటేయాలి, వీళ్ళ కాంగ్రెస్కు వీళ్ళ హామీలు నెరవేర్చలేరు, మాకు వ్యవసాయ పరంగా నష్టం చేసిరు, నీళ్ళ పరంగా నష్టం చేసిరు అనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉంది. అట్నే మన బూర నర్సయ్య గౌడు బీజేపీ తరఫున చేస్తుండు, కానీ బీజేపీ మన తెలంగాణకి ఏమిచ్చింది అనేది చూస్తున్నారు. మనం మొత్తంగా వాళ్ళు ప్రచారం డమ్మీగా చేసుకున్నా లోపల మాత్రం వాళ్ళు పోయినాక మాత్రం మా టీఆర్ఎస్ మా కేసీఆర్ చేసిన అభివృద్ధిని అందరూ వస్తున్నారు. అది సీక్రెట్గా ఓటింగ్ అనేది మే పదమూడు తారీఖు నాడు మా కా క్యామ మల్లేష్ అన్ననే అత్యధిక మెజ మెజారిటీతో గెలుస్తాడు. ప్రతి ఒక్క నియోజకవర్గం ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా చాప కింద నీరులా పోతుంది.
ఏడు నియోజకవర్గాలు అనగానే ఆరు నియోజకవర్గాలు కాంగ్రెస్ ఎమ్మెల్యే సీట్లే ఉన్నాయి, వాళ్ళ బలం ఉన్నది అని అంటున్నారు. ఉన్న ఒక జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి, వాళ్ళ బలం ఏమో అట్లా ఉన్నది. మరి క్యామ మల్లేష్ యొక్క బలం అంటే ఏం చెప్తావు నువ్వు?
అన్న ఇప్పుడు ప్రచారం వాళ్ళు చేస్తురన్న, కార్యకర్తలు మామూలుగా ఉంటారు, కానీ జనాలు ఎవరు, జనాలు ఎక్కడికి వెళ్ళి వస్తారు? ఆ జనాలే మాకు ధైర్యం. ఆ జనాలకు మేము చేసినాం కాబట్టి వాళ్ళే మమ్మల్ని మాకు వేస్తారు. ఎమ్మెల్యేలు గెలిచినంత మాత్రాన వాళ్ళు దొంగ హామీలు ఇచ్చి గెలిచిరు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో దాన్ని చూసుకొని వాళ్ళు మురుస్తున్నారు, కానీ అది కాదు. ఎందుకంటే ప్రజలు చాలా బాధపడుతున్నారు అన్న. ఏ రకంగా చూసినా అసలు పింఛన్లు, వృద్ధాప్య పింఛన్ నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇవాళ రెండు వేలు కూడా సరిగ్గా లేదు. అట్లాగనే పోతే మనకు ఏది పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అది లేదు. ఐదు ఎకరాలకు అన్నాడు, పది ఎకరాలోడు వ్యవసాయదారుడు, ఆడు పది ఎకరాలు మనకు వ్యవసాయం చేసి మనకు ధాన్యం ఇస్తేనే మనం సిటీలో కానీ ఎవరైనా తినేది అక్కడోలే.
Okay
మూడు ఎకరాలకు రెండు ఎకరాలలోకి ఇస్తే వాళ్ళ పుట్టగూడు కొరకే అవుతుంది.
okay okay
కానీ పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు ఇచ్చినోడే రేపు మనకు ధాన్యాన్ని ఇచ్చేటోడు వాళ్ళే.
okay
so అది చూసుకోకుండా అన్ని దొంగ హామీలు ఇచ్చారన్న.
okay
Congress రెండు కంటే కూడా ఎక్కువ రాదు, BJP ఒక్కటి రెండు కంటే కూడా ఎక్కువ రాదు.
okay
మేము పద్నాలుగు.
okay right. మీరు చెప్పండి అన్న, క్యామ మల్లేష్ యొక్క క్యాపబిలిటీ అంటే ఏం చెప్తారు మీరు?
అన్న నేను రైమ్కర్ మాజీ గ్రామ శాఖ అధ్యక్షుడిని, టీఆర్ఎస్ పార్టీ. క్యామ మల్లేష్ క్యాపబిలిటీ అంటే అతను చాలా మంచి మనస్తత్వం ఉన్న మంచి మనిషి, ఎవరికి కూడా హాని చేయని వ్యక్తి, బాగా ప్రజల్లో ఎక్కువగా చురుగ్గా పాల్గొని పార్టీని పార్టీ యొక్క విషయాలను బాగా ప్రజల్లోకి తీసుకోలే తీసుకో వెళ్ళగలిగే వ్యక్తి. ఆ దిశగా ప్రజల్లో ఎక్కువ వచ్చే ఛాన్సు ఎక్కువగా ఉన్నదని నా అది.
Okay, right. ఇప్పుడు క్యామ మల్లేష్ బీసీ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఒక వ్యక్తి ఏమో కాంగ్రెస్ నుంచి రెడ్డి సామాజిక వర్గం, మళ్ళీ బూర నర్సయ్య కూడా బీసీ సామాజిక వర్గం. మరి కొంతమంది ఏమనుకుంటున్నారంటే బీసీ ఓట్లు కూడా కొంత ఏ రకంగా ఎటుపడే అనే డైలమాలా కూడా అన్నట్టుగా ప్రశ్న వస్తున్నది. ఈ ప్రశ్నకి మీ సమాధానం ఎటువైపు తిరుగుతుంది అని అంటే ఏం సమాధానం చెప్పొచ్చు?
అదే ముందుగా మనం ఈ పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ మనకు గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు మొన్న వచ్చినటువంటి టీఆర్ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్ దొంగ హామీలు ఇవ్వడం వల్ల ప్రజలంతా అటుముగ్గు చూపించారు. ఈసారి ఈ ఈ పది ఈ పది సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఈ నాలుగు నెలలనే అందరికి ప్రజల్లోకి తెలిసిపోయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది దరిదాపు ప్రజల్లోకి తెలిసిపోయింది. అప్పటికే నాలుగు నెలల్లోనే విరక్తి చెందేసారు.
ఓకే
దీ ఇప్పుడు ప్రజల్లో ఇప్పుడు ఈ ఓటు బ్యాంక్ ద్వారా టీఆర్ఎస్ గవర్నమెంట్ని గెలిపించి మన మల్లేష్ గారిని ఎంపీ ఎంపీగా.
ఓకే రైట్ అన్నా. చెప్పస్తే భువనగిరిలో ఏ రకంగా ప్రచారం కొనసాగుతుంది అని అంటే ఏం చెప్తావు?
అన్న, ఇంతకుముందు నువ్వు ఒక మాట అడిగినావు, ఒక బీసీ సమాజ వర్గం చెందిన వ్యక్తులు ఇద్దరని, ఒక రెడ్డి సమాజం చెందిన వ్యక్తులని. అట్లా అనుకుంటే కుల సంఘాలే పార్టీలు పెట్టుకొని రాజకీయం చేయొచ్చు కదన్న. పార్టీ అంటే అన్ని కులాలు ఉంటాయన్న. బీసీ అంటే ఒక మన యొక్క అరవై కులాలన్న, ఎస్సీ అంటే యాభై తొమ్మిది కులాలన్న. ఈ సామాజిక వర్గం మన అన్ని కులాలలో బట్టి మనం ఎంపిక చేసుకుంటే అయిపోతుంది కదన్న.
ఓకే
అట్లా ఉండదు పార్టీ అంటే. పార్టీ ఇలా కింది స్థాయి నుంచి మొదలు పెడితే పై స్థాయి దాకా అన్ని కులాలు కలిస్తేనే ఒక పార్టీ, అందరు కలిస్తేనే గెలవగల వ్యక్తి ఉంటాడన్న.
ఓకే, అన్ని సామాజిక వర్గాలకు బీఆర్ఎస్ పార్టీ ప్రాధాన్యత ఇస్తుందా అని అంటే మరి నమ్మొచ్చా నిజంగానే?
నూటికి నూటికి నూరు రూపాయలు నమ్మొచ్చన్న. ఎందుకంటే ఒక కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఒక షాదీ ముబారక్ ఇచ్చిండు, పిల్లలు డెలివరీ అయితే పదమూడు వేల రూపాయల కిట్ ఇచ్చిండు, తొట్టేలు ఇచ్చిండు, వాళ్ళకి ఫుడ్స్ ఇచ్చిండు, వాళ్ళని తీసుకుపోనికి ఒక రథం బండి పంపిండు, డెలివరీ అయినాక మళ్ళీ ఇంటికాడ దించి వచ్చిండు, ఫుడ్స్ అదేది గుడ్లు పోషకాహారం కల్పించాలని ఇచ్చిండు. ఇంతటి మహనీయుని మర్చిపోయి ఈ దొంగ హామీలకు, ఈ లఫంగి బాడక మాటలకు లొంగి ప్రజలు ఆశాజీవులన్నా, ఆశ ఎక్కువ మనుషులకు. అన్నం పెడితే చాలంటాం కానీ హామీలు ఇస్తే ఏదైనా తీసుకుందామని చూస్తున్నారన్న ఇప్పుడు ఈ ఫ్రీ సబ్సిడీల వల్ల.
ఓకే ఓకే
కానీ అది కాదన్న, కేసీఆర్ పథకాలు అమలు అయినాయి. దళిత బంధు ఏందన్నా, దళితుడు మన దళిత బంధు అన్న మన కొంతమందికి ఇచ్చిండు, ఈసారి గెలిస్తే అందరికి వచ్చాన్న దళిత బంధుకి ఇట్లా.
ఓకే
కానీ ఒకటి అన్న, రైతు బీమా అన్న, రైతు చనిపోతే కూడా ఐదు లక్షలు ఇచ్చిరన్న.
okay
ఇప్పటి వరకు ఐదు లక్షలు వచ్చిందా రైతు చనిపోతే?
okay
చనిపోయిన నలభై ఐదు రోజుల లోపలనే ఐదు లక్షల రూపాయల బీమా అందుకుంటున్నా. ఒక రైతు అప్పు చేసినోడు ఇట్లా చచ్చిపోతే వెంటనే మూడు లక్షలు అప్పు ఉందంటే ఐదు లక్షలు వచ్చిందన్న.
okay
పదిహేను రోజుల నెల రోజుల ఎవరిచ్చిన కే కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా అన్న?
okay రైట్, మీరు చెప్పండి, ఇక్కడ కేసీఆర్ గారిని చూసి ఓటేయాలంటారా, లేకపోతే క్యామ మల్లేష్ గారిని చూసి ఓటేయాలంటారా, లేకపోతే ఎట్లా?
కేసీఆర్ గారిని కేసీఆర్ని చూసే ఓట్లు వేస్తారన్నా. కేసీఆర్ని నిలబెట్టింది ఎవరన్నా? క్యామ మల్లేష్ అను. క్యామ మల్లేష్ మంచోడన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు సర్వే రిపోర్ట్ తెప్పించుకొని క్యామ మల్లేష్ మంచి వ్యక్తి, అనుభవశాలి, ఒక రాజకీయ నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, ఒక సీనియర్ నాయకుడు, అనుభవ వ్యక్తి వ్యక్తి అని కేసీఆర్ బాణం వేసిన బాణమే క్యామ మల్లేష్ అన్న.
ఓకే రైట్. అయితే ఫైనల్గా మీరు చెప్పండి, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగుల వల్ల తల్లిదండ్రులు గొర్రెలు కాసుకొని బతికిర్రు. నా పూర్వం నేను కోటీశ్వరుని కాదు, కష్టపడి పైకొచ్చిన వ్యక్తిని. నాకు ఎవరి కష్టం తెలుసు, వార్డు మెంబర్ కష్టం తెలుసు, చిన్నప్పటి నుంచి కష్టాలు తెలిసిన వ్యక్తిని కాబట్టి నీ రోజు నేను ఈ స్థాయికి వచ్చిన. అట్లాంటి వ్యక్తి మనం గెలిపించుకుంటే కష్ట సుఖాలు లేనోనికి కష్ట సుఖాలు ఆ ఎంపీకి తెలుస్తాయి కాబట్టి క్యామ మల్లేష్ గెలవాలని కోరుతున్నాం.
ఓకే రైట్. మొత్తానికైతే క్యామ మల్లేష్ అనే వ్యక్తి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి, ఒక మంచితనము ఆయనలో ఉట్టిపడుతుంది. అలాగే ఇక్కడ భువనగిరి ప్రాంత ప్రజలందరికీ ఆయన సుపరిచితమే. బీఆర్ఎస్ పార్టీ అనేక కార్యక్రమాలు అంటే ప్రజల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి నాలుగు నెలల్లోనే వ్యతిరేకత అయితే మూట కట్టుకున్నది. ఈ వ్యతిరేకతే బీ బీఆర్ఎస్ వైపు కొంత మొగ్గు చూపే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయనేది ఇక్కడ బీబీ నగర్లో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు చెప్తున్నటువంటి మాట. ఏది ఏమైనప్పటికీ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో మరి విజయం ఎవరిని వరించనుందో వేచి చూడాలి. ఇది ఇవాల్టి బీబీ నగర్ నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.